హలో గాయ్స్, అందరికీ welcome back to my channel J Y O Designs. ఇప్పుడు ఈ Front neck designs అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఎక్కడ చూసినా ఈ ప్యాటర్న్సే అనిపిస్తున్నాయి మనకు. చాలా సింపుల్గా ఈ నెక్ని ఎట్లా డిజైన్ చేసుకోవాలో చూపిస్తా. వీడియోని ఫస్ట్ లైక్ చేసేయండి. అసలు లోపల సైడ్ కుట్టినట్టు కూడా ఉండదు, అంత నీట్ ఫినిషింగ్తో వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కళ్ళు మూసుకొని ట్రై చేయొచ్చు, బొటిక్ లెవెల్ ఫినిషింగ్లో వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. వీడియోని అయితే లైక్ చేసేసిల్లు కదా, స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఫ్రంట్ పార్ట్ని ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి పెట్టేసుకోవాలి. అది బోట్ నెక్ అయినా సరే, నార్మల్ బ్లౌజెస్కైనా సరే. నార్మల్ బ్లౌజ్ ఎట్లా కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకుంటామో సేమ్ ఇక్కడ కూడా అంతే. బ్లౌజ్ పీస్లో మనకు రెండు బార్డర్స్ వస్తాయి కదా, ఒక బార్డర్ని హ్యాండ్స్కి యూజ్ చేస్తాం, ఇంకొక బార్డర్తోని ఈ ప్యాటర్న్ని ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. దానికోసం మనం రెండు సైడ్లు డిజైన్ చేసుకుంటాం కాబట్టి రెండు లైనింగ్ పీస్లు తీసేసుకోండి. నాకు ఇక్కడ ప్రిన్సెస్ కట్ డాట్ ఉంది, నేను అక్కడ వరకు స్టిచ్ చేయాలనుకుంటున్నాను. మీకు ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు పొడవున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసేసుకోవాలి. తీసుకున్న రెండు పీసుల లైనింగ్ కింద పెట్టేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ వైపుకు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. మనం కుట్టుకున్న తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. పైన సైడ్స్కి ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ ఎట్లా అయితే ఉందో అట్లా మార్కింగ్ చేసేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని తీసేసి మనం ఎట్లా అయితే మార్కింగ్ చేసుకున్నామో దానికి సైడ్స్కి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకోండి. కింద ఉన్న ఎక్స్ట్రా పీస్ని అట్నే ఉంచండి, మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కటింగ్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత స్టిచ్చింగ్ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. బార్డర్ రైట్ సైడ్కి మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోని స్టిచ్చింగ్ చేసుకుంటూ రండి. ఆ తర్వాత లైనింగ్ని రాంగ్ సైడ్ వైపుకు తిప్పేసుకొని జస్ట్ మనం హ్యాండ్తోని రబ్ చేసుకుంటే సరిపోద్ది, మనకు నీట్గా ఫోల్డింగ్ అయిపోద్ది. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ని తీసేసుకొని షోల్డర్ దగ్గర రెండు సమానంగా వచ్చేటట్టు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత కార్నర్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ మనకు కింది పార్ట్ వైపు కూడా పడాలి, అట్లా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. మనం ఎక్కడి వరకు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటున్నామో దానికన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచేసుకొని మిగిలిన ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోండి. నేను డాట్ వరకు స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని మిగిలిన దాన్ని కటింగ్ చేసుకున్నా. ఇప్పుడు నేను హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకున్న దాన్ని నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి టాప్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. చాలా సింపుల్. దీనికోసం నెక్ కటింగ్ చేసి మళ్ళీ అటాచ్ చేసి అదంతా పెద్ద ప్రాసెస్. బిగినర్స్ అయితే ఇట్లా ట్రై చేయండి, మీకు సింపుల్గా అయిపోద్ది. ఇట్లా నీట్గా టాప్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది.
పైన అంచుని నీట్గా సెట్ చేసేసుకుంటూ పైనుంచి టాప్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. చాలా సింపుల్, బిగినర్స్ కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్కి తిప్పేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎట్లా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రండి సైడ్స్కి. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఎవరికైనా ఈ ప్రాసెస్ సింపుల్గా ఉంది ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, బొట్టిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది. సేమ్ ఇంకొక పార్ట్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అంచు పై భాగాన మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని జస్ట్ ఒక స్టిచ్ చేసేసుకొని తిప్పేసుకోవడమే. ఇట్లా తిప్పేసుకున్న దాన్ని ఫ్రంట్ పార్ట్ పైన కరెక్ట్గా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఇంతకుముందు మనం పైనుంచి స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కింది నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ ఎక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలో దానికన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని మిగిలిన దాన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా తీసుకున్న హాఫ్ ఇంచ్ని నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కుట్టు వేసేసుకుంటూ రావాలి. చూసిల్లు కదా ఇక్కడ ఎంత నీట్గా వస్తుందో. జస్ట్ మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. అంతే, ఫస్ట్ ఒకసారి రఫ్ ఇచ్చేసేసుకోండి. తర్వాత అక్కడ నుంచి నీట్గా పై వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చాలా సింపుల్. ఇలాంటి మోడల్స్ బయట స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటే five hundred to six hundred వరకు ఛార్జ్ చేస్తారు. సో అట్లా ఏం కాకుండా మనం ఇంట్లోనే సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న ప్యాటర్న్స్ మనమే ట్రై చేస్తే మీకు కస్టమర్స్ పెరుగుతారు, న్యూ డిజైన్స్ కూడా మీకు అలవాటు అవుతాయి. ఇప్పుడు కింది సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న హాఫ్ ఇంచ్ని నీట్గా లోపల వైపుకు ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కుట్టు వేసేసుకోండి. అంతే, చాలా సింపుల్. సేమ్ ఇప్పుడు మనం ఇంతకుముందు ఎట్లయితే చుట్టూ స్టిచ్చింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కటింగ్ చేసుకున్నామో ఇక్కడ కూడా చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పై భాగాన్ని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ మోడల్ ఎట్లా అనిపించిందో, సింపుల్గా ఉందో లేదో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.